హాయ్ అండి బాబాయ్ గారు, పిన్ని గారు, బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు ఒక మంచి రెసిపీని మీ ముందుకు తీసుకొచ్చానండి. అదేనండి టమాటో కర్రీ. ఈ టమాటో కర్రీ అంటే చాలామందికి చాలా ఇష్టం అండి. మరి అటువంటి టమాటో కర్రీని మనం చాలా ఈజీగా, టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? మరి ఎందుకు ఇంకా ఆలస్యం, ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం గ్యాస్ పై ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకుందామండి. ప్యాన్ బాగా వేడెక్కినాక అందులో సరిపడినంత ఒక 2 స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా ఆయిల్ పోసుకున్నాక ఆయిల్ బాగా వేడెక్కేంత వరకు వెయిట్ చేసి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను, వాటితో పాటుగా పచ్చిమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా ఈ విధంగా మొత్తాన్ని కూడా పొడుగ్గానే కట్ చేసుకోవాలండి. మనం ఆనియన్స్ని, పచ్చిమిర్చిని తర్వాత కాబట్టి పొడుగ్గా కట్ చేసుకోవాలండి. పొడుగ్గా కట్ చేసుకోవడం వల్ల మనకు కూర అనేది చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా బాగా కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వెయిట్ చేసి ఇప్పుడు ఇందులోకి కొద్దిగా టమాటాలను యాడ్ చేసుకుందామండి. టమాటాలను, ఆనియన్స్ని, పచ్చిమిర్చిని మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకుందామండి. ఇలా జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా వీటిని యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తాన్ని కూడా బాగా కలిపేసానండి. తర్వాత అనేది మనకి ఎంత బాగా రెడీ అయితే మన కూర అనేది అంత టేస్ట్ వస్తుందండి. చూసారా అండి బాబాయ్ గారు, మొత్తాన్ని కూడా ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా మొత్తాన్ని కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుందామండి. పసుపు అనేది మనం ఆయిల్లోనే వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుందామండి. ఇలా వీటన్నిటిని వేసిన తర్వాత ఒకసారి మొత్తాన్ని కూడా బాగా కలిపేసేయాలండి. చూసారా అండి, మనకు తర్వాతనే కర్రీ లెక్క రెడీ అయిపోయింది. ఈ విధంగా మొత్తాన్ని కూడా అడుగంటకుండా బాగా కలిపేసేయాలండి. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న టమాటాలను అన్నింటిని కూడా ఈ విధంగా చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని మొత్తాన్ని కూడా ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలండి బాబాయ్ గారు, పిన్ని గారు. చూసారా అండి, మనం టమాటా కర్రీ చేసినామంటే అన్ని కర్రీ కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. అదే టమాటాలను మనం తిరువాతలో వేయాలంటే కొద్దిగా పొడుగ్గా కోయాలండి. చూసారా అండి, ఇప్పుడు మనకు తిరువాత అనేది రెడీ అయిపోయింది కాబట్టి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న టమాటాలను ఇందులో యాడ్ చేసేసేయాలండి అన్నిటిని కూడా. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం తిరువాతలో టమాటాలు మొత్తం బాగా కలిసే విధంగా మొత్తాన్ని కూడా బాగా కలిపేసేయాలండి బాబాయ్ గారు, పిన్ని గారు. చూసారండి, మనకి ఎంత మంచిగా రెడీ అయిపోతుందో టమాటా కర్రీ అనేది. ఇప్పుడు ఈ విధంగా మొత్తాన్ని కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేయడం వల్ల ఏమవుతుందంటే మనకు టమాటాలు అనేవి బాగా మగ్గుతాయండి, ఆయిల్ త్వరగా ఉడకడం జరుగుతుందండి. అంటే మనకు కర్రీ అనేది చాలా ఈజీగా ఫాస్ట్గా రెడీ అయిపోతుందండి. ఇలా వేసిన తర్వాత మనం ఒక 2 నిమిషాల పాటు మనం మూత పెట్టేసుకుందామండి. ఈ టమాటో కర్రీ తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో అంటే ఎంతో మేలు జరుగుతుందండి. ఎందుకంటే ఇందులో విటమిన్ సి అనే పదార్థం ఉంటుంది కాబట్టి దీంతో పాటు దీంట్లో మనకు టమాటోలో లైకోపిన్ కూడా ఉంటుందండి. ఈ లైకోపిన్ వల్ల మన గుండెకు చాలా అంటే చాలా మంచిది. దానితో పాటు క్యాన్సర్ను కూడా తగ్గిస్తుందండి. ఇప్పుడు ఈ విధంగా ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి తీద్దామండి మూత. చూసారండి మనకి ఎంత బాగా ఉడుకుతుందో. ఇలా ఉడుకుతుంది దాన్ని ఒకసారి మొత్తాన్ని కూడా ఒక గంట తీసుకొని మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకుందామండి బాబాయ్ గారు, పిన్ని గారు. ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కారం వేసుకుందామండి. లైట్గా సరిపడినంత కారం వేసుకోవాలండి. ఇలా కారం వేసుకున్నాక మొత్తాన్ని కూడా బాగా కలిపేసేయాలండి. ఎందుకంటే మనం ఇందులోకి వాటర్ పోయలేదు కాబట్టి అడుగంటే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా నిదానంగా మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోవాలండి. టమాటా కూర తినడం వల్ల మనకు జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా మొత్తాన్ని కారం కలిపిన తర్వాత కారం మగ్గడానికి ఒక 2 నిమిషాల పాటు మరొకసారి మనం మూత మూసుకుందామండి. ఈ టమాటా కర్రీ వల్ల మన కళ్ళు కూడా చాలా అంటే చాలా మంచిగా కనపడతాయండి. దానితో పాటు మనకు బరువును నియంత్రిస్తుందండి. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత ఒకసారి మనం మూత తీసేసుకుందామండి. చూసారా అండి, మనకు టమాటా అనేది ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. ఈ విధంగా ఒకసారి మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొబ్బరి పొడి యాడ్ చేసుకుందామండి. ఇలా కొబ్బరి పొడి యాడ్ చేసుకోవడం వల్ల మన కూర అనేది ఇంకా అంటే ఇంకా చిక్కగా రావడం జరుగుతుంది. దానితో పాటు చాలా అంటే చాలా టేస్టీ కూడా రావడం జరుగుతుందండి. ఇలా కొబ్బరి పొడి వేసినాక మొత్తాన్ని కూడా బాగా కలిపేసేయాలండి. కొబ్బరి పొడి కూర మొత్తం బాగా పట్టుకునే విధంగా మరొక 2 నిమిషాల పాటు కొబ్బరి పొడి కూడా మొత్తం పట్టుకునే విధంగా మనం మూత మూసేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మూత తీసేసుకుందామండి. చూసారు కదండి, మన కొబ్బరి పొడి వేసేలోపు కూర అనేది ఎంత చిక్కగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. లాస్ట్లో మనం ఫస్ట్ మనం టమాటాలు వేసినప్పుడు కొద్దిగా వేసాం కదా ఒకటి, ఇప్పుడు కొద్దిగా వేసుకుందామండి, సరిపడినంత వేసుకుందామండి. ఇలా మొత్తాన్ని కూడా వేసిన తర్వాత ఒక్కసారి మళ్ళీ మనం మూత మూసేసుకుందామండి. ఈ విధంగా ఈ టమాటా కర్రీ అనేది పిల్లలకు, పెద్దవాళ్ళకు, గర్భిణులకు కూడా చాలా అంటే చాలా మంచిదండి. ఎందుకంటే మసాలా అనేది కొద్దిగా తక్కువ వాడితే మనకు చాలా మంచిదండి. ఎక్కువ మసాలాలు లేకపోయినా నూనెలు వాడితే మనకు ఆరోగ్యానికి అనేది అంత మంచిది కాదండి. ఇప్పుడు ఈ విధంగా ఉప్పు వేసిన తర్వాత ఒక్కసారి మనం మూత తీసేసుకుందామండి. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, టమాటా కర్రీ అనేది మనకు ఎంత ఈజీ అంటే ఎంత ఈజీగా రెడీ అయిపోయింది. ఈ విధంగా మొత్తాన్ని ఒకసారి కలిపేసిన తర్వాత చివరిలో మనం పచ్చి కొత్తిమీరని యాడ్ చేసుకుందామండి. చూసారా అండి, పచ్చి కొత్తిమీర అనేది మనం చివరిలో యాడ్ చేసుకుంటే ఆ కిక్కే వేరు ఉంటుందండి. ఇలా కొత్తిమీర మొత్తాన్ని కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తాన్ని మనం బాగా కలిపేసుకుందామండి బాబాయ్ గారు, పిన్ని గారు. చూసారండి, మనకు టమాటా కర్రీ అనేది మనకు పచ్చడి లెక్క రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక్క 2 నిమిషాల పాటు మనం మూత మూసేసుకోవాలండి. ఇలా మూత మూసేసుకోవడం వల్ల కొత్తిమీర అనేది మన కూర అంతా బాగా స్ప్రెడ్ అయిపోతుందండి. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, మనకు టమాటా అన్న కర్రీ అనేది ఎంత ఈజీగా రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి బాబాయ్ గారు, పిన్ని గారు ఈ విధంగా. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, టమాటా కర్రీ అనేది ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. ఇది మనకు లంచ్ బాక్స్కు, నైట్ డిన్నర్కు చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారు కదండి. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe me.